ఇది మన భక్తి విశ్వాసాలు తెలిసే కాలం ఒక మహాశక్తివంతమైన సైన్యాన్ని ఎదుర్కోవాలి ఆ గంగమ్మ తల్లి మీద ఆనవేసి ఆజ్ఞనిస్తున్నాను మన బంధుల్లో ప్రాణాలు ఉండగా రాముల వారి శత్రువులు గంగను తాటకూడదు గంగా తీరాన పొదల్లో దాక్కొని శత్రువులు దరిచేరగానే బాణాలతో ఖడ్గాలతో ముట్టడించండి గంగా నదిలోని నీరంతా రక్తధారలై తీరాలి భరతుని సేన యొక్క గంగా నదిలో తేలి ఆడాలి కొక్కసారే చావు మనం యుద్ధంలో మరణిస్తే అందులోనూ ఈ గంగా నది ఒడిలో శ్రీరాములు వారి కోసం ప్రాణాలు ఇచ్చే భాగ్యం ఎవరికి దొరుకుతుంది జీవించి ఉంటే రాములు వారికి సేవలు చేద్దాం మరణిస్తే మనకి మోక్షం దొరుకుతుంది ఈ భరతుడే కాదు స్వయంగా కాలయముడే దిగి వచ్చిన భయం లేదు ఆ కాలుడికే యముళ్ళు అవుతారు ఈ నిషాద యోధులు ఆ అవుతాం మా అయితే చెప్పండి శ్రీరామచంద్రులకి శ్రీరామచంద్రులకి సాగండి ముందుకు మంచి చెడు ఆలోచించకుండా ఆవేశంలో తొందరపడ్డం న్యాయమాది పొరపాటే కారణం వ్యవధి తక్కువ ఉంది ఆలోచించకుండా అడుగేస్తే తర్వాత పశ్చాత్తాపడతారు మాకెందుకో అసలు ఈ ఆలోచన సరైంది కాదనిపిస్తుంది ముందు భరతుని కలవండి వివరంగా వారి ఉద్దేశం తెలుసుకోండి యుద్ధం చేసే అవసరం ఉండదనే మా ఉద్దేశం మీ ఉద్దేశం అదైతే మేము ఆధారని అనుసరిస్తాం యుద్ధంలో ఎప్పుడు ఎవరికీ ప్రయోజనం కలగదు యోధులారా మీరందరూ దళాలుగా విడిపోయి చెట్లలో దాక్కోండి మేము వెళ్లి భరతుల వారిని కలుస్తాం మర్మాన్ని తెలుసుకుంటాం వారు సదుద్దేశంతో ఉన్నారో దురుద్దేశంతో ఉన్నారో అవగతమవుతుంది పగ ప్రేమ దాచాలన్నా దాగవు మేము సంకేతం ఇవ్వగానే సేనల్ని ఎదుర్కోండి అర్థమైందా తోండి తెలుసుకొని అకస్మాత్తుగా దాడి చింతించగండి రాజా అలాంటి నీచ ఉద్దేశంతో ఎవరైనా ముట్టడిస్తే మేము వాళ్ళ కళ్ళు పీకేస్తాం రాజకుమార ఇది శృంగేరీపురం వీరికి రాజు నిషాదరాజు గుహుడు శ్రీరామచంద్రులకు పరమ మిత్రుడు శ్రీరామచంద్రులు మిత్రుడిగా కాక సోదరుడిగా భావిస్తారు ఏమిటి రామచంద్రులు వీరికి సోదర సమానులా అయితే వీరు కూడా మాకు రాముల వారితో సమానం ఆర్య సుమంత మేం వెంటనే వారిని దర్శించాలి అయోధ్య మహారాజు భరతుల వారికి ప్రణామం ఈ నిషాదకు కూడా ఆహ్వానిస్తున్నాడు స్వాగతం మహారాజా స్వాగతం అదుగో వారే వచ్చేశారు వద్దుని శాధురాజా మీకు పాదాభివందనం చేయాలి అయ్యో ఏమిటిది తమ చేయటం న్యాయం కాదు మా రాములు వారు తమను హృదయంలో దాచుకున్నారు తమని కౌగిలించుకునేవ్వండి మా అగ్రజులే మా స్పర్శించిన అనుభూతి కలుగుతుంది మాకు ఆ యోగ్యత పోయిందనుకుంటా అవునా నాకు ఈ ప్రాశ్చిత్తం కావాలి అయ్యో వద్దు మహారాజా వద్దు మమ్మకు క్షమించండి మేము పొరపడ్డాం మహారాజా మేము పొరపడ్డాం మేము అపరాధం చేశాం మీ గురించి చాలా నీచంగా ఊహించాం మహారాజా మమ్మ క్షమించండి మేము పాపురం మేము పాపురం మహారాజా పాపురం అయ్యో శ్రీరాములు వారి సోదరుల గురించి మేము ఇంత నీచంగా ఊహించామే మేము మహాపాపులం మహాపాపులం మహారాజా మేము ఘోర ప్రాధం చేశాం మమ్మ క్షమించండి మహారాజా మేము గురించి తెలుసుకోలేకపోయాం తమరు నిజంగా రాములు వారి ప్రతిరూపం మా అగ్రతులు రాములు వారి వలె చాలా ఆప్యాయత కలుగున్నాడు శత్రుఘ్న వీరికి పాదాభివందనం చెయ్యి రాములు వారికి చెప్పి మాకు క్షమాభిక్ష పెట్టిస్తారు అయ్యో వద్దు రాకుమారా వద్దు ప్రణామం మంత్రి వర్యా శ్రీరాములు వారు ఏనాడో చెప్పారు మా భరతుడు మహాపురుషుడని నిజమే మా అగ్రజులు గుర్తుంచుకున్నారా వారిక్కడ నిద్రించిన రాత్రి ఆ గడ్డి పరుపుల మీద పడుకొని రాత్రంతా మీ గురించే తలుచుకున్నారు గడ్డి పరుపులా మా అగ్రజులు గడ్డిపై ఆ అదిగో అక్కడే ఆ వటవృక్షం కింద గడ్డిపరుచుందే దాని మీద తండ్రి రామయ్య మాత సీత ప్రశాంతంగా నిద్రించారు మా అగ్రజులు మాత సీత ఇక్కడ రాకుమారా మన ప్రభువులు శ్రీరాములు ఇక్కడే చేయనించారు పరుపులు ఇస్తామంటే వద్దన్నారు ఇంట చేసిన భోజనం తినే ఆజ్ఞ లేదన్నారు కందమూలాలు ఆరగించి గంగా జలంతో కడుపు నింపుకున్నారయ్యా ఉదయమే లేచి ఆయన పాదరక్షలు లేకుండా చిత్రకూటానికి వెళ్ళారు ఎంత పొరపాటు మా రాములు వారు గడ్డిపై నిద్రిస్తుంటే మేము భవంతుల్లో ఆర్య సుమంత మేము పాదరక్ష లేకుండా చిత్రకూటానికి నడిచి వెళ్తాం మా అగ్రజుల దర్శనం దొరికే వరకు అన్నాహారాలు ముట్టం స్వామి కందమూలాలు తింటుంటే సేవకుడికి రాజభోగాల అసహ్యం ఇస్తుంది మంత్రివర్య సిగ్గుచేటు లెస్సపలికారు రాజా తమ వంటి రామభక్తులు ఈ లోకంలో మరొకరెవ్వరూ ఉండరు మనం భరతుని వంటి మహాపురుషుని అనవసరంగా సందేహించాం ఇలాంటి పరమత్యాగమూర్తులు ఈ ధరణిపైన యుగానికి ఒక్కరే జన్మిస్తారు ఇంత విశాల సామ్రాజ్యాన్ని తృణంగా భావించి ఛదించారు లీలలు విచిత్రంగా ఉంటాయి కైకేయి లాంటి విషపూరిత వృక్షానికి అమృతంలాంటి ఈ ఫలం ఎలా ఉద్భవించింది కైకేయికి కళంకం రావాలని రాసిపెట్టింది అందుకే ఆ మందర మాటలకు లోనై ఇంత పెద్ద కళంకాన్ని సృష్టించింది లేకుంటే ఆ విధాత ఇలా ఏ కారణార్థమై బుద్ధిని హరించాడు విడ్డూరం కాక ఏంటి పాపం ఆమెకు తన పుత్రుని గుణం తెలియదా లేక రాముడంటే వాత్సల్యం లేదా ఆమె భర్త సుఖం కోరుకునేది కాదా పెద్దలు ఊరికే అన్నారా విధి వక్రించడానికి ముందు తెలివి మందగిస్తుంది అని ఇప్పుడు పశ్చాత్తాపం కలిగి ఏం లాభం జరిగిన దానిలో మీ ప్రమేయం ఏమాత్రం లేదు అంతా విధిలీల మీ మనసులోంచి చింతను తొలగించండి ఈ అనర్థం మామూలంగా జరిగినప్పుడు ఈ చింత మా మనసు నుంచి ఎలా తొలుగుతుంది మునివర్య అయోధ్య రాజవంశం మీద ఇంతకు ముందెన్నడూ ఇలాంటి విపరీతం జరగలేదు విపరీత సమయంలోని ఒక జాతి లేదా వంశం యొక్క సభ్యత సంస్కృతి పరీక్షింపబడతాయి భరత మీ ఇద్దరు సహోదరుల త్యాగంతో ఈ విపరీత క్షణంలో రఘుకులం యొక్క కీర్తి దుగ్నీకృతమైంది హే భరద్వాజ మహర్షి అగ్రజులు రామచంద్రుల వారికి మేము రాజ్యాభిషేకం చేయాలనుకుంటున్నాం తమరు మమ్మ ఆశీర్వదించండి చింతించకు వచ్చా ఏది ఎలా జరిగినా లోక కళ్యాణార్థం జరుగుతుంది సదానంద మహర్షి వశిష్ఠుల వారు పూజ ముగించుకున్నారేమో చూడు మేము వారిని దర్శించాలనుకుంటున్నాం ఒక విచిత్ర స్వప్నాన్ని భరతుల వారు చతురంగ బలాలతో ముందుకు సాగుతున్నారు అందరి ముఖాలు దీనంగా ఉన్నాయి ఎంతో విచారంగా ఉన్నారు ఈ స్వప్నం శుభసూచకం కాదు దేవి భరతుని చింత ఉంది అతడు మా వియోగంలో రోగిష్టి కూడా కావచ్చు మే అడవిలోకి వెళ్ళి కట్టెలు తెస్తాం లక్ష్మణ త్వరగా తిరిగి రావాలి మాకు చింతగా ఉన్నది సీత ఒక దుస్వప్నంగాంచిందట ఏమిటి దుస్వప్నమా అనుజుడు విచారంగా ఉన్నాడని వాడికి పాటికి పట్టాభిషేకం జరిగి ఉంటుంది ఆనంద డోలికల్లో తేలుతూ ఉంటాడు నీవతడిని ఎరుగవు లక్ష్మణ అతడికి మా ఎడల ఎనలేని అనురాగం ఉంది ఆ అమాయకుడు ఏడుస్తూనే రాజ్యాభిషేకం చేయించుకుని ఉంటాడు మాతాశ్రీ పితాశ్రీ ఆజ్ఞలను ఎదిరించలేక తమరు తమలా అందరినీ సరళ స్వభావులే అనుకుంటున్నారు ఈ లక్ష్మణునికి బాల్యం నుండి భరతంతో గొడవే ఇరువురికి మీ ఎడల తరగని అనుబంధం ఉంది నిషాదరాజా ఇదే నా చిత్రకూటం అవును రాకుమారా తక్షణమే మనం అగ్రజులు వారి కుటీరం ఎక్కడో తెలుసుకోవాలి తమరు చింతించకండి రాకుమారా మేము మనుషులను పంపించాం క్షణాల్లో తెలుసుకున్నాం రాకుమారా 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 రాముల వారి కుటీరం తెలుసుకున్నాం అది ఇక్కడికి చాలా దగ్గరలోనే ఉంది అదిగో ఒక అందంగా కనిపిస్తుంది చూసారా అదే వారి కుటీరం అక్కడ శ్రీరామచంద్రులు లక్ష్మణ స్వామి మాతా సీత నివసిస్తున్నారు ఏమిటి మా అగ్రజులు అక్కడున్నారా నడవండి గురుదేవ ఈ మెత్తపల్లాల్లో త్వరగా నడవలేరు మీరు నిదానంగా రండి మిగతా వారందరూ ఇక్కడే విశ్రాంతి తీసుకోండి రండి నడవండి అగ్రజ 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 ఏమైనది లక్ష్మణ వాడు వచ్చేశాడు తన వెంట సైన్యాన్ని కూడా తీసుకొచ్చాడు ఆ పుష్పాలను వదిలిపెట్టండి శస్త్రాలను సంధించవలసిన సమయం ఆసన్నమైంది అదృష్టం కొద్దీ వాడు ఈ ఇక ప్రాణాలతో వాణ్ణి ఓదలను ఏమైనది లక్ష్మణ ఎవరు వచ్చినది మీ అనుంగ సోదరుడు భరతుడు భారతుడా ఎక్కడా చిత్రకూటం వరకు వచ్చాడు వనంలో మేము కట్టెలు కొడుతుండగా ఓ కోయమిత్రుడు వచ్చి అయోధ్య రాజు భరతుడు తమ చతురంగ సేనలతో చిత్రకూటం వస్తున్నాడని చెప్పాడు మేము వెంటనే వృక్షం ఎక్కి చూసాం మాకు లెక్క కందనంత సైన్యం మన సూర్య పతాకంతో ముందుకు సాగుతూ కనిపించింది వారి వెంట అశ్వాలు గజాలు ఉన్నాయి దీని అర్థం ఏమిటంటే భరతుడు తన పూర్తి శక్తితో ఆక్రమణ చేయడానికి వస్తున్నాడు ఆక్రమణ ఎవరి మీద తమ మీద ఇంకెవరి మీద రాజైన తర్వాత ఎవరికైనా పదవీ వ్యామోహం అధికమవుతుంది ఎవరో సలహా ఇచ్చి ఉంటారు మూర్ఖుడ ఈ రాజ్యానికి అధికారి శ్రీరాముడు అంతేకాదు శ్రీరాముడు ప్రజలకు ప్రేమ పాత్రుడు ఈ ప్రజలేని నుంచి రాజ్యాన్ని లాక్కుని శ్రీరాముడికి అప్పగిస్తారని చెప్పి ఉంటారు వాడు అనుకుని ఉంటాడు ఇదే మంచి సమయం ఇద్దరు నిస్సహాయంగా ఉంటారు వెంటనే ఇద్దరిని అంతం చేస్తే శాశ్వతంగా భోగాలను అనుభవిస్తూ ఆనందంగా జీవించవచ్చని లక్ష్మణ భరతుడు ఎప్పుడు ఇలాంటి ఆలోచన కుటిల ఎందుకు ఎందుకు చేయడనుకుంటున్నారు ఒక కుటిల స్త్రీకి పుత్రుడిగా జన్మించిన వాడు కుటిలతోపు ఆలోచనలు కాక ఎలాంటి ఆలోచనలు చేస్తాడు వాడి హృదయంలో కపటమే లేకుంటే తనతో చిత్రంగ బలాలు సైన్యాన్ని వెంట తీసుకొచ్చేవాడా అగ్రజ తమ దృష్టిలో భరతుడు సాధుభొంగుడు కావచ్చు కానీ రాజపదవిని పొందిన తరువాత ఎవరికి పదవి వ్యామోహం రాకుండా ఉండదు వాడు మానవుడే కదా ఇంద్రుడు లాంటి దేవతల సైతం పదవి వ్యామోహానికి లోనే ఉచితానుచితాలు మర్చిపోయిన వారే నేడు రాజ్యాకాంక్ష భరతుణ్ణి అంధుని చేసింది వాడు వాడు తమరు నిస్సహాయ స్థితిలో ఒంటరిగా ఉన్నారనుకుని తమని అంతం చేయడానికి వస్తున్నాడు లేదు లక్ష్మణ లేదు తమ మీద ప్రమాణం చేస్తున్నాను నేడు మమ్ము నిరోధించకండి మమ్ములను ఆశీర్వదించండి అజ మేము క్షత్రియ కులంలో జన్మించి ఉంటే మేము రఘువంశీలమైతే నేడు ఆ ఇరువురు రణరంగంలో మా చేతులు అంతం అవుతారు ఏ విధంగా ఒక సింహం జింకను కబడించి వేస్తుందో అదే విధంగా వారి చతురంగ సేనం సర్వనాశనం చేస్తాం అప్పుడే మా ధనుస్సు కీర్తి శిఖరాగ్రాన్ని అంటుంది అగ్రజ ఒకవేళ సాక్షాత్తు శంకరుడే ఆ భరతుణ్ణి రక్షించడానికి వచ్చిన మేము శ్రీరామచంద్రుల ఆశీర్వాదంతో ఆ భరతుణ్ణి అంతం చేస్తాం そう。